Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెబీ ఊపరే ఉండాలని కోరుకుంటున్నాను. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ అయితే వీడియో ఏంటి అనుకుంటున్నారా? అసలు నేను ఏం షేక్స్ తాగుతాను, ఏం ఫ్లేవర్స్ తాగుతాను, నాకు అసలు ఏం ఫ్లేవర్స్ ఇష్టమో, నెలకి సరిపడా ఎన్ని షేక్స్ ఆర్డర్ పెట్టుకుంటానో చూపిస్తానండి. మరి అంతకన్నా ముందు ఇవాళ ఎవరు మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, మీకు ఇలా హోమ్ డెలివరీ అవ్వాలి, ఇలా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ అనుకుంటే కాల్ చేయండి. ఫ్రీ కస్టమర్ అయితే ఐడితో మీకు హోమ్ డెలివరీ అవుతుంది అనమాట. మీ పేరుతో ఐడి వస్తుంది, ఐడిలో డెలివరీ అవుతుంది, ఫ్రీగా దొరుకుతుంది ఐడి కూడా. మీకు ఐడిలో డిస్కౌంట్ లెవెల్స్ కూడా ఉంటాయి. అది కంపెనీ నుంచి మీకు జెన్యూన్గా వస్తుందండి, ఎక్కడా కొనుక్కొని మీరు మోసపోవద్దు. ఇవాళ వీడియో ఏంటి అంటే నాకు నచ్చిన ఫ్లేవర్స్ చూపిస్తాను. సేమ్ టైం ఇంకోటి ఏంటంటే నాకు ఇద్దరు ముగ్గురు రిక్వెస్ట్ చేశారనమాట, కొంచెం వెయిట్ గెయిన్ వీడియో చేయక్క, అంటే బరువు బాగా సన్నగా ఉన్న వాళ్ళు బరువు పెరగాలంటే హెర్బల్ లైఫ్లో ఏం వాడాలి అని. మన ఛానల్లో ఉన్నాయి వీడియోస్, కానీ ఇప్పుడెప్పుడో ఉన్నాయి కాబట్టి చూడలేకపోతున్నారు. బిఫోర్కి వెళ్ళి వెతికినా కనిపించట్లేదంట. రిక్వెస్ట్ చేశారనమాట, వెయిట్ గెయిన్ వీడియో చేయక్క అని చెప్పేసి. ఈవినింగ్ అయితే అది చేస్తానండి. అంటే బరువు పెరగాల్సిన వాళ్ళు ఎలా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ తీసుకోవాలి, ఎలా డైట్ ప్లాన్ తీసుకోవాలి, ఎలా తీసుకుంటే వాళ్ళు మంచిగా బరువు పెరుగుతారు, ఫ్యాట్ లెవెల్స్ తగ్గించుకుంటారు, దీని గురించి ఈవినింగ్ వీడియోస్ వస్తాయి అనమాట. కంపల్సరీ మిస్ అవ్వకుండా చూడండి. నేనైతే నాకు నచ్చిన ఫ్లేవర్స్ ఏంటి, ఏమేమి పెట్టుకుంటారు, నెలకి సరిపడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఇందులో అయితే నేను సప్లిమెంట్స్ పెట్టలేదండి, సప్లిమెంట్స్ విడిగా పెట్టాను అనమాట. అంటే ఒక్కొక్కసారి మనకి అవసరమైన వరకే పెడతాం కదా, ఆల్రెడీ నా దగ్గర సప్లిమెంట్స్ ఉన్నాయి కాబట్టి షేక్స్ వరకే పెట్టుకున్నాను అనమాట. నాకు నచ్చిన ఫ్లేవర్ అయితే వెనీలా అండి. వెనీలా, మ్యాంగో, ఆరెంజ్ ఈ మూడే నేను బాగా తాగుతాను అనమాట. వెయిట్ లాస్ వాళ్ళకి కూడా ఇవే బాగా హెల్ప్ అవుతాయండి. మీరు ఫస్ట్ టైం పెట్టుకునే వాళ్ళు, ఇప్పుడు మీరు ఆర్డర్ పెట్టుకుంటున్నారు, ఇప్పుడు దాకా మీకు హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ గురించి అస్సలు తెలియదు అనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా వెనీలానే పెట్టుకోండి. ఎందుకంటే అన్ని ఫ్లేవర్స్ ఫస్టే స్టార్టింగే తాగలేరు. ఫస్ట్ వెనీలా తీసుకోండి. మీరు కొంచెం తాగగలరు అనుకుంటే మ్యాంగో, ఆరెంజ్ తీసుకోండి. మ్యాంగో మాత్రం ఫస్ట్ టైం అస్సలు తీసుకోవద్దండి. ఓన్లీ ఫస్ట్ టైం తీసుకునే వాళ్ళు వెనీలా, ఆరెంజ్, ఎఫ్రెష్లో వచ్చేసి కాశ్మీర్ కవా, లెమన్, ఇవే ఆప్షన్ పెట్టుకోండి. తర్వాత మీరు ఒకసారి ట్రిప్ తాగాక సెకండ్ ట్రిప్లో కావాలంటే వేరే ఆప్షన్స్ పెట్టుకోండి, ఏమి ఇబ్బంది లేదు. కానీ ఫస్ట్ టైమే మీరు అది చేద్దాం ఇది చేద్దామని వేరే వేరే పెట్టుకోవద్దండి, తాగలేరు. కొంచెం ఇబ్బందికరమైన సిచ్యువేషన్లు కూడా ఉంటాయి, మీకు తెలియదు అవన్నీ. నేను అంటే చాలా చాలా వీడియోస్లో చెప్పారనమాట. మళ్ళీ నా మాటలు మరీ వేదంలా పాటిస్తున్నారండి కాబట్టి చెప్పను అనమాట. మొన్న షేక్ మేట్ వద్దు అన్న పాపానికి 2-3 ఆర్డర్స్లో కూడా షేక్ మేట్ వద్దు మాకు, షేక్ మేట్ వద్దు మేడం, షేక్ మేట్ తగ్గించేసి ఇవ్వండి, మాకు డబ్బులు తగ్గుతాయి కదా, మీరు వద్దన్నారు. నేను వద్దన్నది ఎవరికండి? 1000 మందిలో ఒక్కరికి వద్దు అని చెప్పా. అంటే 1000 మంది షేక్ తాగితే అందులో ఒక్కరికి షేక్ మేట్ పడదు అని చెప్పిన పాపానికి మొన్నటి నుంచి ఆర్డర్స్ అన్నీ ఏం చెప్తున్నారంటే షేక్ మేట్ వద్దు మేడం, షేక్ మేట్ తగ్గించేయండి, రూపాయి తగ్గిద్దిగా మాకు కూడా, వెయిట్ తగ్గుతారని చెప్పారు కదా, మేము ఎలా ఉన్నది అవుతాం మేడం, మేము ఎలా ఉన్నది అవుతాం మేడం అని చెప్పేసి మొదలు పెట్టారనమాట. నేను చెప్పింది అది కాదండి, 1000 మందిలో ఒక్కరికి షేక్ మేట్ పడద్దు.
ఇబ్బంది అవుతుంది వాళ్ళు మాత్రమే మానేయాలి. అందరూ మానేస్తే షేక్ టేస్ట్ ఉండదు. షేక్ టేస్ట్ లేకపోతే తాగలేము. సేమ్ టైము షేక్ మేట్ లేకపోతే ఆకలి వెంటనే వేసిద్ది, తెలుసా మీకు ఆ విషయం? ఆకలి వెంటనే వేస్తే ఏదో ఒకటి తినేస్తారు, అప్పుడు షేక్ తాగిన ఫలితం ఏముంటుంది చెప్పండి. కాబట్టి షేక్ మేట్ కంపల్సరీ యాడ్ చేసుకోండి. ఆ పడని వాళ్ళు ఎవరో ఒక్కళ్ళు ఇద్దరు వాళ్ళు మాత్రమే మానేయండి, ఓకేనా? పడట్లేదంటే కొంచెం ఇబ్బంది కన్నా బాత్రూమ్ అది ఇబ్బంది అవుతుంది. అవన్నీ నేను లాస్ట్ వీడియోలో పెట్టాను, ఒకసారి చూడండి, ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. ఈవినింగ్ వీడియో కోసం వెయిట్ చేయండి, వెయిట్ గెయిన్ వీడియో చేస్తాను. వాటర్ షేక్ వీడియో బిఫోర్ చేశాను, చాలామంది వాటర్ షేక్ అడుగుతున్నారు, బిఫోర్ వీడియో చేశాను, ఒకసారి చూసుకోండి, ఓకేనా? Bye bye.